ఇప్పుడే సోదరులు భరత్ గారు, అలాగే కలెక్టర్ గారు, కమిషనర్ గారు, ప్రత్యేకించి ఎవరైతే ఈ వర్క్ చేపట్టారో డాన్ ఫౌండేషన్ వాళ్ళు కూడా ఈ పర్పస్ ఏంటి, ఏం చేయబోతున్నాం ఇవన్నీ కూడా వివరంగా చెప్పడం జరిగింది. ఒకసారి ఫ్లాష్ బ్యాక్లోకి వెళ్తే నాకు కూడా ఇది ప్రాజెక్ట్ చూసినప్పుడు నాకు నేను 99 ఫస్ట్ అనకాపల్లి పార్లమెంట్ సభ్యుడిగా ఉన్నప్పుడు అప్పట్లో ప్రభుత్వం ఇంకా ఈ నీరు చెట్టు ప్రోగ్రాం కూడా స్టార్ట్ చేయాల. సరే, నేను కూడా బేసికల్గా ఒక రైతు కుటుంబం నుంచి వచ్చిన వ్యక్తిని కాబట్టి ఒక విలేజ్ బ్యాక్గ్రౌండ్లో ఏదైనా అనకాపల్లి పార్లమెంట్ అంటే బేసికల్గా రూరల్ బ్యాక్గ్రౌండ్, ఎక్కువ రైతాంగం ఉన్న కాన్స్టిట్యున్సీ కాబట్టి రైతులకు ఏం చేస్తే బాగుంటుందని ఆలోచించి ఆ రోజు ఓన్ ఫండ్స్ తోటి ఈ చెరువుల్లో బుడిగలు తీయించడం, అలాగే కాలువలు బాగు చేయించడం ఇవన్నీ కూడా చేస్తే బాగుంటుందని చెప్పని నాకు ఆ ఫీడ్బ్యాక్ వచ్చిన తర్వాత నేను ఓన్ మిషనరీ ఒక 2